ఇప్పుడు ఏ సెల్ ఫోను చూసినా కూడా ఏదో ఒక మంత్రము, శ్లోకము మనకు వినిపిస్తూనే ఉన్నది. అయితే దీని వెనక ఉన్నటువంటి దైవిక రహస్యాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. మంత్రము మననాత్రాయతే మంత్రః అంటే మంత్రాన్ని ఎంత విశేషంగా మనం చదువుతామో ఆ మంత్రము యొక్క ఫలము కూడా అంతే విశేషంగా మనకు సిద్ధిస్తుంది. అదేవిధంగా మంత్రములకు ఒక నిర్దిష్టమైనటువంటి స్వరములు కలవు. అవే అనుదాత్త ఉదాత్త స్వరితములు. అంటే వేదం చదువుకోవాలి అని అంటే చిన్న విషయం కాదు, పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఆ పూర్వజన్మ సుకృతం లేకపోతే వేదాధ్యయనం ఎవ్వరూ కూడా చెయ్యలేరు. వేద పండితులు అనేటువంటి విషయము అంత సార్థక నామధేయం వాళ్ళకి ఎలా వచ్చిందయ్యా అంటే ఆ వేదాధ్యయనం చేయగలిగేటువంటి యోగం వాళ్ళకు ఉన్నది, అలా చేయగలిగారు. నిజానికి ఈ విశ్వమంతా కూడా వేదం వలనే వ్యాప్తి చెందుతూ ఉన్నది. వేదం వలనే సకల జీవరాశులందరికీ కూడా విశేషంగా అన్నాది భుక్తులన్నీ కూడా లభిస్తూ ఉన్నాయి. అయితే అటువంటి విశేషమైనటువంటి మంత్రములను ఈరోజు మన సెల్ ఫోన్స్ రింగ్ టోన్స్గా పెట్టుకోవడం చాలా దురదృష్టకరం. ఎందుకయ్యా అంటే ఇక్కడ ఒక మహాపాతకాన్ని మనం తెలియక తెచ్చుకుంటున్నాం. అది ఏమిటయ్యా అంటే ఒక మంత్రాన్ని ప్రారంభం చేసిన తర్వాత దాన్ని ఎక్కడ స్వరంగా చెప్పాలి, ఎక్కడ దీర్ఘ స్వరితంగా చెప్పాలి, ఎక్కడ ఆపాలి, ఎక్కడ అనుదాత్త ఉదాత్త స్వరితాలుగా చెప్పాలి అనేటువంటి ఆ మంత్రానికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలని అనుసరించి మాత్రమే ఆ మంత్రాన్ని చెప్పాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ ఆ మంత్రాన్ని ఆపివేయడం, మధ్యలో ఒక ఫోన్ రింగ్ టోన్ వచ్చింది, ఒక మంత్రమే వచ్చింది, మనం ఏం చేస్తాం? అది పూర్తయ్యే వరకు ఆ మంత్రాన్ని వేచి చూడం కదా, వెంటనే ఎవరు చేశారో అని చెప్పేసి ఆ మంత్రం మధ్యలోనే ఆ కాల్ని రిసీవ్ చేసుకుంటాం. అలా రిసీవ్ చేసుకున్నప్పుడు ఆ మంత్రాన్ని మధ్యలోనే ఆపినందుకు మనకు విశేషమైనటువంటి పాపం, మామూలు పాపం కూడా కాదు అది. ఎందుకయ్యా అంటే సమస్త దేవతలందరూ కూడా వేదముల్లోనే ఉన్నారు. ఆ వేదముల నుండి వచ్చినటువంటి మంత్రాలని ఈరోజు ఈ విధంగా వాడుకోవడం, మధ్యలోనే ఫోన్ రింగ్ టోన్స్గా ఎత్తేయడం, అలా జరపడం వలన ఆ మంత్రాన్ని మధ్యలో నిలిపినందుకు, ఆపినందుకు మనకు చాలా పాతకములన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఇలాంటివన్నీ కూడా చెయ్యకూడదు. ఎవరైనా ఫోన్స్ రింగ్ టోన్స్గా మరి ఏం పెట్టుకోవాలి?
ఏదైనా కీర్తనలు పెట్టుకోవచ్చు, శ్లోకాలు పెట్టుకోవచ్చు. అది కూడా శ్లోకాలు కూడా తారక మంత్రాలు పెట్టుకోకూడదు. చాలా విశేషమైనటువంటి తారక మంత్రాలు చాలా ఉన్నాయి. అందులో ఇప్పుడు చూస్తే సెల్ ఫోన్ రింగ్ టోన్స్ కన్నా కూడా కాలింగ్ బెల్ కూడా పెడుతున్నారు ఆఖరికి. అంటే ఎవరో బయట వచ్చారు, వాళ్ళు బెల్లు కొట్టంగానే లోపల గాయత్రి మంత్రం వినిపిస్తుంది మనకి. చాలామంది అడగొచ్చు, ఏమిటండి గాయత్రి మంత్రం వినడం మంచిదే కదా, మంత్రాలు వినడం మంచిదే కదా. మంచిదే, దానివల్ల ఒక మీకు మీకున్నటువంటి చుట్టూ కూడా మంచి వాతావరణం అంతా కూడా నెలకొంటుంది. కానీ ఆ మంత్రాన్ని వినగలిగేటువంటి చోటు కానీ వినగలిగేటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నామా అనేటువంటిది కూడా ఆలోచన చేయాలి. మనం అశౌచంలో ఉంటాం, కనీసం మన ఇంట్లో దీపారాధన చేస్తామా? చెయ్యం కదా. లేదు ఏదో మాంసాహారం తింటూ ఉంటాం, ఎవరో చక్కగా కాలింగ్ బెల్లు కొడతారు, అప్పుడే గాయత్రీదేవి మంత్రం వస్తుంది. అప్పుడు ఏం చేయాలి? ఇవన్నీ కూడా వ్యతిరేకమైనటువంటి పనులు, దేవతలకు వ్యతిరేకమైనటువంటి పనులు చేయడం వలన మహాపాతకాలని మనం కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఎవరైనా సరే సెల్ ఫోన్ రింగ్ టోన్స్గా మంత్రాలని పెట్టడం చాలా అవివేకంగా కూడా భావన చెయ్యాలి. ఒక దేవాలయానికి పోతే మనం ఎంత స్వచ్ఛంగా ఉంటామో అదేవిధంగా మంత్రాలు కానీ దేవాలయ స్థలాలు కానీ ఇలాంటివన్నీ కూడా చాలా విశేషమైనటువంటివి. అంతేకాని ఒక ఉండకూడనటువంటి సందర్భంలో మనం ఉంటాం, ఏదో ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకుంటూ ఉంటాం, లేదా ఏకాంతంగా ఉంటాం. అనేకమైనటువంటి సందర్భాలు మానవ జీవితంలో కలుగుతూనే ఉంటాయి ప్రతి నిమిషము కూడా. అలాంటి చోట్ల ఈ సెల్ ఫోన్ రింగ్ టోన్స్లో వచ్చేటువంటి మంత్రాలు వినపడడం సరైనదా కాదా అన్నది మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఎందుకంటే ఉదయం లేవడం చాలామంది చెబుతూ ఉంటారు, మేము గంటల కొద్దీ పూజలు చేస్తాం, ధ్యానములు చేస్తాం అని చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా నిజమే అయితే ఒక్కసారి మీ అంతరాత్మతోని ఆలోచన చెయ్యండి. ఈ మంత్రాలు వినేటటువంటి చోటు కరెక్టేనా, ఇటు సరైనటువంటి పద్ధతేనా అనేటువంటిది కూడా మీరందరూ ఆలోచన చెయ్యండి. అందుకనే ఏదైనా మ్యూజిక్ పరంగా వచ్చేటువంటి, అంటే ఏమిటి, సంగీత పరంగా వచ్చేటువంటి ధ్వనులు పెట్టుకోండి, తప్పు లేదు. అంతేకాని తారక మంత్రాలు, వేద మంత్రాలు, ఎక్కడ పడితే మృత్యుంజయ మంత్రాలు, గాయత్రి మంత్రాలు, ఇవన్నీ కూడా చాలా విశేషమైనటువంటివి. వాటిని ఎక్కడ పడితే అక్కడ రహస్యంగా ఉంచాలే కానీ బయటకు చెప్పకూడదు. దాన్ని ఎవరైతే ఇలా చేస్తారో ఆ మంత్రము చెప్పిన విన్నదానికన్నా ఫలితం కన్నా ఇలా వాడినందుకు ఎక్కువ దోషాన్ని కూడా మూటగట్టుకుంటూ ఉంటారు. కాబట్టి జనులందరూ కూడా ఈ విషయాన్ని పది మందికి కూడా తెలియచెప్పండి. ఇది సరైనటువంటి పద్ధతి కాదు అని కూడా చెప్పండి. మీ మిత్రులందరికీ కూడా చెప్పండి. తద్వారా వేదానికి సరైనటువంటి గౌరవాన్ని మనం ఇచ్చిన వాళ్ళు అవుతాము. శుభం భూయాత్.